మీకు చిన్న ఉదాహరణ నా లైఫ్లో చెప్తాను. నేను హెబ్రోన్లో ఉన్నప్పుడు మెయిన్ ఆఫీస్లో ఉండేవాడిని. అగస్టిన్ గారి దగ్గర ఉండేవాడిని. అగస్టిన్ గారి దగ్గర మీరు ఒక్కరోజు కూడా ఉండలేరు. ఎందుకో తెలుసా? కూర్చుంటే తిడతాడు, లేస్తే తిడతాడు, చేస్తే తిడతాడు, చేయకపోయినా తిడతాడు. మేము ఫోన్ కాల్స్ అటెండ్ చేయాలి. ఫోన్స్ వస్తూ ఉంటాయి. కొన్ని ఇంపార్టెంట్ కాల్స్ వస్తాయి, కొన్ని సాధారణమైన కాల్స్ కూడా వస్తాయి. ఈ సాయంకాలం కూడికి ఉందా అండి అని అంటారు. ఉందండి అని చెప్తాము. ఏ టైం అంటే సాయంత్రం 7 గంటలకు. సరే అండి, thanks అండి అంటే పెట్టేస్తాం అనుకో. ఆయన ఏమనేవాడు తెలుసా? ఇక్కడ పెద్దోళ్ళు ఉన్నారు అనుకోకుండా వాళ్ళే పెద్దోళ్ళని వాళ్ళే మాట్లాడి వాళ్ళే పెట్టేస్తూ ఉంటారు ఫోన్ అనేవాడు. ఎందుకు వచ్చిన గొడవలే మనకు అని ఫోన్ రింగ్ అయితే మనం లేపిచ్చామనుకో, నిన్నెందుకు పెట్టింది ఆఫీస్లో, ఆ మాత్రం ఫోన్ మాట్లాడలేవా అని తిట్టేవాడు. పొద్దున్నే మేము పోయి మెయిల్ తీసుకురావాలి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి. ఆయన 11 గంటలకు వస్తాడు. ఆయన వచ్చేలోగా ఒకవేళ మేము తెచ్చిపెట్టామనుకోండి, ఏమని తిట్టేవాడు తెలుసా అండి? నీకేమంత తొందర, నేను లేను, నువ్వు కూడా లేవు. మళ్ళీ మాకు అసిస్టెంట్స్ ఉంటారు, మా తర్వాత మాకు సహకారులుగా ఉండేవాళ్ళు ఉంటారు. ఇంపార్టెంట్ కాల్ వచ్చిందనుకో, ఎవరు అటెండ్ చేయాలి, ఏం నీకు అంత తొందర, నేను వచ్చిన తర్వాత తెచ్చుకోవచ్చు కదా అని తిట్టేవాడు. సర్లే ఆయన వచ్చిన తర్వాత తెద్దామని 11 గంటల వరకు ఆగామనుకో, 11 గంటల వరకు ఏం చేస్తున్నావా నువ్వు, పోస్ట్ ఆఫీస్ పోయి రాలేవా అని తిట్టేవాడు. మాకు ఇన్ని మనీ ఆర్డర్లు వస్తాయి, వ్యక్తులకు వస్తాయి, బీసీసీకి వస్తుంది, హెబ్రోన్ మెసెంజర్ ఆఫీస్కి వస్తాయి. సో అవన్నీ మేమేం చేయాలంటే ఒక నోట్బుక్లో నోట్ చేసి వాళ్ళందరికీ పర్సనల్గా అందజేసి వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకోవాలి. సో ఆఫీస్లో కూర్చొని రాస్తున్నాం అనుకో, ఏమనేవాడంటే, వీళ్ళు పెద్దలు ఏమేం మాట్లాడుకుంటున్నారో అన్నీ వినాలని ఇక్కడే కూర్చుంటారు వీళ్ళు అనేవాడు. ఒకవేళ బయటికి వెళ్ళి కూర్చుని, బయట ఒక స్టూల్ ఉండేది, అక్కడికి వెళ్ళి కూర్చొని రాసుకుంటుంటే, నిన్ను ఆఫీస్లోనా పెట్టింది బయటనా, దిక్కులు చూడ్డానికా బయటికి కూర్చుంటావు అని తిట్టేవాడు. ఏమనాలి చెప్పండి, పిచ్చెక్కిపోయేది. లోపలేమో అగ్నిపర్వతాలు బద్దలయ్యేవి. ఏమనలేము ఆయన్ని, పెద్ద ఆయన. ఇట్లా ఒక దినం కాదు, సంవత్సరాలు సంవత్సరాలే. మా ఇంట్లో నేను చాలా ఆరోగ్యవంతుడిని, నాకు అక్కడే బీపీ కంప్లైంట్ మొదలైంది.
ఇక నేను తట్టుకోలేక ఒకరోజు తీర్మానం చేసుకున్నాను. ఏం తీర్మానం చేసుకున్నానంటే, ఈ మనిషిని అడిగి తీరాలి, లాభం లేదు, ఎందుకు ఇట్లా మాట్లాడతాడు, వెళ్ళిపోమంటే వెళ్ళిపోదాం, ఇక నేను ఇక్కడ ఉండలేను ఇక్కడ అని అనుకుని తీర్మానం చేసుకున్నాను. ఆ రోజు ఏం జరిగిందంటే, మధ్యాహ్నం 2 గంటలకు ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు భోజనానికి. మళ్ళీ 3కే వచ్చేసాడు. సాధారణంగా 5 గంటలకు వస్తాడు, అట్టటు 3 గంటలకే వచ్చాడు. అప్పుడే Vijayawada నుంచి ఒక కాల్ వచ్చింది, మాట్లాడుతూ ఉన్నాను. ఆయన నన్ను చూశాడు, చూసి ఇంక తిట్టడం ప్రారంభించాడు. వీళ్ళు చెప్పుకుంటారు వాళ్ళ ఫ్రెండ్స్కి, ఈ టైంలో అయితే ఆయన ఉండడు, ఈ టైంలో చేయండి రా ఫోన్ అని చెప్పుకుంటారు, ఇంక ఇదే పని వీళ్ళకు, ఫోన్లో మాట్లాడుతుండడమే తిడతా ఉన్నాడు. నేను తీర్మానం చేసుకున్నా కదా, నేను అసలు ఏమీ వినడంలే అంది. చోటోళ్ళలాగా మామూలుగా మాట్లాడి మాట్లాడి పెట్టేసి, ఇప్పుడు చెప్పండి మీ సంగతి అన్నా. నేను అట్లా మాట్లాడుతున్నాను అనుకోలేదు ఆయన. ఇక చూడండి, 4.5 సంవత్సరాలు టెంపర్ కదా, మొత్తం తీసేసాయి. ఏమి నేర్చుకోవాలి మీ దగ్గర, ఎందుకు మాట్లాడతారు, తప్పు చేస్తే మీరు అనొచ్చు పర్వాలేదు, తప్పు చేయకపోయినా ఎందుకు తిడతారు మీరు, అసలు పెద్దవాళ్ళు మీరు, మీ దగ్గర ఏం నేర్చుకోవాలి మేము. ఇక చూడండి, నా కోపం అంతా బయట పెట్టేశాను. ఆయన తిడుతుంటే నేను మౌనంగా ఉన్నాను కదా, నేను తిడుతుంటే ఆయన మౌనంగా ఉన్నాడు, కామ్గా వింటా ఉన్నాడు. విని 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 నా టెంపర్ అంతా దిగిపోయిన తర్వాత ఏమన్నాడంటే, చూడు ఎంత కోపమో అన్నాడు. అంటే నా కోపం ఎంత ఉందో టెస్ట్ చేయడానికి ఇరిటేషన్ అనమాట ఇదంతా. ఓ అప్పుడు అర్థమైంది నాకు. దేవుని సన్నిధిలో గంటలు గంటలు ఏడ్చేవాడిని, ప్రభు ఆ కోపాన్ని తగ్గించు. ఎందుకు ఈ ఉదాహరణ మీకు చెప్పాను అంటే, రక్షించబడిన తర్వాత కూడా మనలో కాని అవలక్షణాలు చాలా ఉండిపోతాయి, అవి మన ఆధీనంలో ఉండవు. ఇప్పుడు సంపూర్ణత అనంటే, పరిపూర్ణత అంటే అర్థం ఏంటి అని అంటే, వాటన్నిటినీ మన ఆధీనంలోనికి తెచ్చుకోవటం. వాడు తన మనస్సును ఆధీనంలో ఉంచుకుంటే వాడు పట్టణమును పట్టుకున్న పరాక్రమవంతుని కంటే గొప్పవాడంట. సో నేను నిజంగా చెప్పగలను, ఆ దినం ఉన్న కోపం ఇప్పుడు లేదు నాకు. కారణం ఏంటి అనంటే, ప్రార్థనలో జయించగలిగాను, దాన్ని నా ఆధీనంలోనికి తెచ్చుకోగలిగాను. సో ఈ సంపూర్ణతలోనికి ప్రభు మనల్ని నడిపించేదానికి మనం సాగి వెళ్ళాలి అని కోరుతున్నాను. ఐగుప్తులో నుంచి బయటకు వచ్చారు. ఎంతమంది బయటకు వచ్చి ఉంటారు చెప్పండి?
ఎంతమంది బయటకు వస్తారు? 6 లక్షల కాల్బలం అంటే పురుషులు. ఆ దినాల్లో బహుభార్యతత్వం ఉండేది కదా. ఒక్కొక్కళ్ళకి 10 మంది భార్యలు ఉన్నా కూడా మనం ఏం ఆశ్చర్యపోనవసరం లేదు. పోనీ కనీసం ఇద్దరిద్దరు భార్యలు వేసుకుందాం అనుకో, సగటుగా ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలు వేసుకుంటే ఎంతమంది అవుతారు వాళ్ళు? భార్యలే 12 లక్షలు, వీళ్ళు ఒక 6 లక్షలు, మొత్తం ఎంత అయ్యారు? ఆ దినాల్లో ఎంతమంది పిల్లలు కనేవాళ్ళు? మనలాగా ఫ్యామిలీ ప్లానింగ్ ఏం లేదు, ఒక్కొక్క ఇంట్లో 10 మంది అలాగనేవాళ్ళు కదా. కనీసం ఇద్దరు వేసుకోండి పోనీ యావరేజ్గా, వాళ్ళు ఎంతమంది అయ్యేవాళ్ళు? వాళ్ళు ఒక 12 లక్షలు. ఆ దినాల్లో ముసలమ్మ ముసలవ్వలు 100 సంవత్సరాలు బతికేవాళ్ళు కదా, తొందరగా చచ్చిపోయేవాళ్ళు కాదు. ప్రతి ఇంటిలో ఖచ్చితంగా అమ్మ సైడు అమ్మమ్మ, అమ్మ వాళ్ళ నాన్న, నాన్న సైడు నానమ్మ, నాన్న నాన్న, వాళ్ళు నలుగురు, అంటే వాళ్ళు ఎంతమంది? అట్లా యావరేజ్గా తీసుకుంటే సుమారుగా 50,000 దాటిపోద్ది కదా, 50 లక్షలు దాటిపోద్ది. అంతమంది కూడా బయటకు వచ్చారు. ఫరోతో మోషే వాదిస్తూ వచ్చినప్పుడు ఫరో చాలాసార్లు పురుషులు మాత్రమే పోండి, మాట్లాడకండమ్మా, పురుషులు మాత్రమే పోండి, లేక మీ పశువుల్ని ఇక్కడే వదిలిపెట్టిపోండి, మీ పిల్లల్ని ఇక్కడే వదిలిపెట్టిపోండి అని అంటే మోషే చెప్పిన మాట ఏంటి చెప్పండి? ఒక్క డెక్కైనా ఇక్కడ విడవడ్డానికి లేదు. నేను ఎందుకు ఈ హిస్టరీ అంతా మీకు చెప్తున్నానంటే, ఐగుప్తులో నుంచి బయటపడినప్పుడు ఈ 50 లక్షల మంది బయటపడ్డారు. అందరూ రక్షణలోనికి వచ్చినట్టే లెక్క కదా. అందరూ బాప్తిస్మం పొందారు ఎర్ర సముద్రంలో కదా. వీళ్ళంతా బయటకు వచ్చారు, అందరూ రక్షించబడ్డారు. కానీ భయాన్ని కొల్పించే విషయం ఏంటంటే, పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఎంతమంది ప్రవేశించారు? మీకు అర్థమవుతుందని నేను చెప్పేది? 50 లక్షలకు ఇద్దరే పోయారంట, ఇద్దరే పరిపూర్ణతలోనికి వచ్చారు. ఇప్పుడు ఇంతమంది కూర్చున్నాం కదా, ఎంతమంది వస్తాం పరిపూర్ణతలోనికి? చాలా భయాన్ని కొల్పించే విషయం. రెండవది, ఐగుప్తు నుంచి కనానుకు ఎన్ని దినాల ప్రయాణం?
40 దినాల ప్రయాణం. ఎన్ని దినాలు ప్రయాణం చేశారు అంటే దాని అర్థం ఏంటి? 40 దినాల్లో నేర్చుకోవాల్సిన పాఠం 40 సంవత్సరాలైనా రాలేదు. అందుకే మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి తిప్పేసి మీరంతా అరణ్యంలో రాలిపోండ్రా, మీకు ఎన్ని, మీరు హెబ్రీ 3వ అధ్యాయంలో మీరు చదివితే 40 సంవత్సరాలు వారు తమ మార్గములను తెలుసుకోనందువలన దేవుడు విసిగిపోయి మీరు విశ్రాంతిలో ప్రవేశించకూడదు అని వాగ్దానం చేశాడంట. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకుంటామనంటే వయసు పెరిగినంత మాత్రాన ఆత్మీయత వస్తుందన్న భరోసా లేదు. 40 దినాల్లో నేర్చుకోవాల్సిన పాఠం 40 సంవత్సరాలైనా కూడా నేర్చుకోలేకపోయారు. సో ఈ విషయంలో జాగ్రత్త పడాలి. ఏదో రక్షించబడ్డాను, బాప్తిజం తీసుకున్నాను, సంఘంలో సభ్యుణ్ణి అయిపోయాను, నాకు చాలా సీనియారిటీ వచ్చేసింది, అది కాదు కావాల్సింది. ఎంత పరిపూర్ణతలోనికి వచ్చావు, ఎంత సంపూర్ణతలోనికి వచ్చావు, అది ప్రాముఖ్యమైనది. సో ఈ సంపూర్ణతలోనికి వచ్చే ప్రక్రియలో ఐగుప్తు నుంచి కనానుకు ప్రభు వారిని నడిపిస్తూ వచ్చినప్పుడు ఎందుకు దగ్గర దారి ఉన్నా కూడా దేవుడు వాళ్ళని దూరంగా నడిపించాడు మనంటే మనం జాగ్రత్తగా గమనిస్తే ప్రతి మజిలీ దగ్గర దేవుడు వారికి ఒక పాఠం నేర్పించుకోరాడు, ఒక పాఠం నేర్పించుకోరాడు. సో ఆ పాఠం నేర్చుకుంటూ అక్కడి నుంచి ఇంకా కాస్త ముందుకెళ్ళి అక్కడ ఒక పాఠం, మళ్ళీ ముందుకెళ్ళి అక్కడ ఒక పాఠం, అట్లా నేర్చుకుంటూ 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 సంపూర్ణతలోనికి వాళ్ళు రాగలిగారు. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే మీరు చెప్పండి, ఐగుప్తులో నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ప్రయాణం అయిపోతూ ఉన్నారు. మన మూల వాక్యం గుర్తుపెట్టుకుందాం, సంపూర్ణుల మగుటకు. చెప్పండి నా వెనకాల, సంపూర్ణుల మగుటకు, గట్టిగా అందరూ, సంపూర్ణుల మగుటకు సాగిపోదము. ఈ మాట మర్చిపోవద్దు.